ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. నేనైతే ఉండ్రాలు తద్ది చేస్తున్నానండి. ఇది ఆ రోజు సాయంత్రం వీడియో. తద్ది టైంలో చేసే పూజ ఉదయం ఏమీ ఉండదండి, సాయంత్రమే ఉంటుంది. మొన్న వినాయకుడి గుళ్ళో అభిషేకం చేయించుకున్నాం కదండి, అక్కడ స్వామికి అభిషేకం చేసినటువంటి సుగంధ నీళ్ళు అయితే ఇచ్చారు. ఇక వాటితో నేను అన్నీ శుద్ధి చేసేసుకున్నాను. ఇక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక గౌరమ్మకి వినాయకుడికి బొట్లో గంధం పెట్టి బొట్లు అయితే పెడుతున్నాను. మా వారు పూజకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టారండి. ఇక పత్రులు అయితే ఉదయం నుంచి తిరిగి తిరిగి ఏ ఒక్క పత్రి మిస్ అవ్వకుండా అన్నీ అయితే తెచ్చారు. కొన్ని అయితే మా మేడ మీదే ఉన్నాయండి. పసుపాకు, కందాకు, తులసి, మారేడు ఇలాంటివి అయితే మాకు పైనే ఉన్నాయి. ఇక లేనివి జమ్మిపత్రి. వాయనం ఇవ్వడానికి బీరాకులు, మామిడాకులు లేవండి. అవైతే ఎలాగోలాగా సంపాదించారనమాట. జ బీరాకులు అయితే చాలా కష్టమైందండి సంపాదించడానికి. ఇక నేనైతే ఇక ఫస్ట్ బయట పూజ చేసుకోవాలి కదండి. ఇక నేనైతే పద్మ ముగ్గు అయితే వేసి పసుపు కుంకాలు అక్షంతలు అయితే వేస్తున్నాను. ఈ పూజ అన్ని పూజల్లా కాదండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఉదయాన్నే లేచి స్నానం చేయకుండానే భోజనం అయితే చేయొచ్చు. బ్రష్ చేసేసి ఆకాశంలో చుక్కుండగానే వెలుగు రాకుండా భోజనం అయితే చేయాలి. మళ్ళీ మధ్యలో ఏమీ తినకూడదు, తాగకూడదు. ఉదయం చుక్కుండగా తిన్నాం కదండి, అలాగే సాయంత్రం చుక్కొచ్చిన తర్వాత ఏదైనా తినచ్చు, తాగొచ్చు. అది పూజ అయిన తర్వాత. ఇక నాకు బయట పూజ అయితే అయిపోయిందండి. ఫస్ట్ వినాయకుడి పూజ, తర్వాత గౌరమ్మ పూజ, పత్రులు కూడా పెట్టుకున్నాను. ఇక వీటిని నీళ్ళల్లో అయితే నిమజ్జనం చేసుకోవాలి. అదే ఊళ్ళో అనుకోండి, ఇక చక్కగా కాలువల దగ్గరికి వెళ్ళి అయితే పూజ చేసుకుంటాము. కానీ ఇక్కడ కాలువలు కట్టేమి ఉండవు కదండి. ఇక బయట ఇలా గిన్నెలు అయితే వాటర్ వేసుకొని ఇక గంగా పూజ అలాగే వినాయకుడి గౌరమ్మ పూజ అయితే చేసుకుని ఇక నీళ్ళల్లోనే మన పూజకు చేసినవన్నీ ఆ నీళ్ళల్లోనే కలుపుకోవాలి. ఇక ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. బయట పత్రులతో పూజ చేసినట్టే ఇక్కడ కూడా గౌరమ్మకు పత్రులతో పూజ అయితే చేయాలండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే మొదటి సంవత్సరం చేసే ఉండ్రాల తద్ది, అట్ల తద్ది పూజ ప్రాసెస్ అంతా ఎక్కువ ఉంటుందండి. పేరెంటాలను పిలిచి వాళ్ళకి సంబంధించినవన్నీ వాళ్ళే చూసుకోవాలి. అలా మొదటి సంవత్సరం ఉంటుంది. తర్వాత నుంచి నార్మల్గా నాలుగు సంవత్సరాలు చేసి ఐదో సంవత్సరం ఒక తద్ది చేసి ఒక తద్ది అయితే మానేయాలి. వరుసగా మూడు సంవత్సరాలు చేయడం అయితే మానేయకూడదండి. రెండు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చిన మూడో సంవత్సరం అయితే కంపల్సరీ చేయాలి. లేదంటే తద్ది చేయడానికి అయితే పంచి అలాగే పేరెంటాలుగా కూడా ఉండలేమన్నమాట. ఇది మా ఊరు సైడ్ వాళ్ళు చేసే తద్దండి. పెళ్ళైన ఆడవాళ్ళు అయితే కంపల్సరీ అయితే ఈ ఉండ్రాల తద్ది, అట్ల తద్ది అనేది చేస్తారు. ఎందుకంటే ఐదో తనానికి మంచిది. పూజకు ముందు చుక్కని చూడకుండా ఏదైనా తిన్నా తాగినా వచ్చే జనంలో ముసలి మొగుడు వస్తాడని పెద్దవాళ్ళు అంటుంటారు. అంటే మనం ఏదైనా తినేసి తాగేస్తామేమో అని వాళ్ళ భయం. అలాగే గౌరమ్మకు మన తల్లికి వాయనం ఇవ్వాలండి. అమ్మ ఇక్కడ ఉండదు కాబట్టి ఒక ఇత్తడి చెంబులో వాటర్ పోసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఫ్లవర్ వేసి, అది వాటర్ ఏంటంటే ఆవుతోక ముంచినటువంటి వాటర్ అనమాట. ఇక ఆ చెంబునే తల్లి కింద భావించి తల్లి వాయనం అయితే ఇవ్వాలి. ఇక లక్ష్మీ అష్టోత్తరాలు చదివి కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి. సో ఇదండి మా సైడ్ చేసే ఉండ్రాల తద్ది. ఇక చుక్కను చూసి అక్షంతలు వేసుకొని నీళ్లు తాగి టిఫిన్ అయితే తిన్నాను. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.